అస్మద్గురుభ్యో నమః. Hindu temples guide YouTube channel సంగీత విద్యార్థులకి స్వాగతం. నేటి శిక్షణా తరగతికి ఒక ప్రత్యేకత, అది మనం ఇది వరలో rara venugopabala అనే అందరికీ తెలిసిన ప్రఖ్యాతమైన స్వరజతి నేర్చుకుంటూ ఉన్నాం. సాధారణంగా మనకి దొరికే చరణాలు దాంట్లో ఒక మూడు మాత్రమే. అదే కాకుండా మరొక చరణం కూడా ఉన్నది. దాన్ని సాధారణంగా ఎవరు పాడింది లేదు. అయితే మరికొన్ని పాత పుస్తకాల్లో దొరికిన సందర్భాన ఆ చరణం కూడా మనం ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. బిలహరి రాగం rara venugopabala swarajathi, అందరికీ తెలిసిన స్వరజతి ఇది. ఈరోజు మనం ముందుగా స్వరం, తర్వాత సాహిత్యం. ముందుగా మూర్ఛన. సరి గ ప ద సా స ని ద ప మ గ రి సా సరి గ ప ద స స ని ద ప మ గ రి సా సరి గ ప ద స స ని ద ప మ గ రి సా. ఒక్కసారి పల్లవి పాడుకొని ఈ కొత్త చరణంలోకి వెళదాం. సరి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స స రి గ ప మ గ ప ద రి స ని ద ప మ గ రి rara venugopabala రాజిత సద్గుణ జయశీల సారసాక్ష నేరమేమి మారుబధ కోర్వలేర rara venugopabala రాజిత సద్గుణ జయశీల. ఇప్పుడు నాలుగవ చరణం, కొత్త చరణం. ద పద ప మ గ రి గ గ పద ప మ గ రి గ గ పద ప మ గ గ రి గ సా స స స స స సరి గ రి గ ప గ ప ద మ గ రి గ ద ప మ గ రి స స రి స ని ద ప the the గ రి స ని ద రి రి సారిగ సరి సని ద పదని పద ప మగ గద ప మగరి రారవేణు గోపాబల రాజిత సద్గుణ జయశీల. మరొక్కసారి స్వరం పాడుకుందాం. అయితే గమనించాల్సిన విషయం, చివరి లైన్లో పదని పద పమ అని వస్తుంది. అక్కడ నీ కైసిక నిషాదం, అంటే ఈ రాగంలో వచ్చే అన్యస్వరం. మరొక్కసారి స్వరం. దా పద ప మగరి గ గ పద ప మగరి గ గ పద ప మగ గరి గ సా స స స స స సరి గ రి గ ప గ ప ద మగ రి గ దా ప మగ రి సా సా రి స ని ద ప the the గ రి స ని ద రి రి సా రి గ స రి స ని ద ప ద ని ప ద ప మ గ గ ద ప మ గ రి రా ర వేణు గోపాబల రాజిత సద్గుణ జయశీల. ఇప్పుడు సాహిత్యం స్వరంతో పాటుగా నేర్చుకుందాం. దా పద ప మ గ రి గ గ నా తలపుల సమగూర్చన్ పద ప మ గ రి గ గ సరగుణ వెలయంగన్ పద ప మ గ గ రి గ కరములనను గొని సా స స స స స చిత్తము మెప్పింపన్ సరిగా రి గ ప గ ప ద మరి వాదేలనుచు నీ మరి వాదేలనుచు నీ మగరిగ వశమున దాప మగరి సాసా నా సకలము చేర్పన్ రీసని దపద ద మారునియనిలోనన్ గారిసని దరీరి సారెకు జయమొందన్ సారిగ సరిసని ద నీవిటు నలుగొనొరా పదని పద పమగ నాకిదె వలయనుర గదప మగరి సరగుణ నిటు రారవేణు. ఇప్పుడు సాహిత్యం. నా తలపుల సమగూర్చన్ సరగుణ వెలయంగన్ కరములనను గొని చిత్తము మెప్పింపన్ మరి వాదేలానుచు నీ సకలము మరి వాదేల. అక్కడ కొద్దిగా మరి వాదేలా కొద్దిగా స్పేస్ ఇచ్చి పాడితే అర్థవంతంగా ఉంటుంది. మరి వాదేలా నుచు నీ వశమున నా సకలము చేర్పన్ మారునియనిలోనన్ సారెకు జయమొందన్ నీవిటు వలగునురా నాకిదె వలయనురా సరగుణ నిటురారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల. మరొక్కసారి స్వరం సాహిత్యం. దా పద ప మగరి గ గ పద ప మగరి గ గ పద ప మగ గరి గ సా స స స స స సరి గ రి గ ప గ ప ద మగ రి గ దా ప మగ రి స స రి స ని ద ప the the గ రి స ని ద రి రి స రి గ స రి స ని ద ప ద ని ప ద ప మ గ గ ద ప మ గ రి రా ర వేణు గోపాబల రాజిత సద్గుణ జయశీల. నా తలపుల సమకూర్చన్ సరగుణ వెలయంగన్ కరములనను గొని చిత్తము మెప్పింపన్ మరి వాదేలానుచు నీ వశమున నా సకలము చేర్పన్ మారునియనిలోనన్ సారెకు జయమొందన్ నీవిటు వలగునురా నాకిదె వలయనురా సరగుణ నిటురారవేణు గోపాబల రాజిత సద్గుణ జయశీల. సారసాక్ష నేరమేమి మారుబాధ కోర్వలేర rara venugopabala రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల. ఈ విధంగా అప్పటి క్లాసుల్లో మనం మిస్ అయిన లేదా దాటవేసిన చరణాలని మరొక్కసారి పూర్తి చేయాలనే భావనతోటి కొత్త సాహిత్యం మనకి అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఆ సాహిత్యాన్ని కూడా మనం, ఆ స్వరాన్ని కూడా మనం ఆస్వాదించాలనే భావనతోటి ఈ చరణం కూడా చెప్పడం జరుగుతోంది. కొత్త చరణం అందరూ నేర్చుకుంటారని ఆశిస్తూ అస్మద్గురుభ్యో నమః.